ఈ మాట నాతో చెప్తారా? మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఇదే మన నిరీక్షణ. హల్లెలూయా. ఈ ఇల్లు ఇడిచిపెడితే ఇంకో ఇంటికి పోతాం, అంతే కదండి. బంధువుల ఇంటికి వేరే ఊర్లోకి వెళ్ళిపోతుంటాం, వేరే దేశానికి కూడా పోతాం. కానీ పోయినప్పుడు మన మనసులో ఏముంటుందో తెలుసా? మనం వేరే ఊరికి పోయినాం అనుకోండి, మన మనసులో ఒకటి ఉంది, మళ్ళీ తిరిగి ఇంటికి. దేవుడు చెప్తున్నది ఏంటంటే, మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాము, మళ్ళీ ఎక్కడికి పోతాం? మళ్ళీ సదాకాలం మన ఇంటికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. వచ్చింది అక్కడి నుంచే, చనిపోతే మళ్ళీ తిరిగి అక్కడికే మన ఇంటికి మనం వెళ్ళిపోతాం, దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. అది మన నిరీక్షణ.
జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలిచినది అద్భుతము. జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలిచినది అద్భుతము. నేను దేనికి పాత్రను కాదు, ఇది కృపయే వేరేమి లేదు. నేను దేనికి పాత్రను కాదు, ఇది కృపయే వేరేమి లేదు. ఎబినేజరే, ఎబినేజరే, இந்நாள் வரை சுமந்தவரே. எபினேசரே, எபினேசரே, என் நினைவாயிருப்பவரே. நன்றி நன்றி நன்றி, இதயத்தில் சுமந்தீரே நன்றி. நன்றி நன்றி நன்றி, கருப்போல சுமந்தீரே நன்றி.
మొదటి తెస్సలోనికలు నాలుగు పదమూడు తిప్పండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తం నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును.
మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగువచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. క్రీస్తునందు విశ్వాసముంచి ఆయనలో రక్షణ పొంది ఈయన వారికి ఉన్నటువంటి నిరీక్షణ ఏంటో తెలుసా అండి? మనం మరలా ఆయన సన్నిధికి వెళ్ళిపోతాం. క్రీస్తునందు ఉండి మృతులైన వారు మొదట లేతురు. ఒకవేళ ఆయన వస్తే అలాగే ఎత్తబడతాం, రాకపోతే చనిపోతే మళ్ళా ఆయన వచ్చినప్పుడు మరలా మనం లేస్తాం. సహోదరులారా, మీరు నిరీక్షణ లేని వారి వలె ఉండొద్దు. నిరీక్షణ లేని వారికి, లోకస్తులకు నిరీక్షణ ఉందా? చచ్చిపోతే ఏమొస్తుంది నీ ఎంట? పచ్చబొట్టు పొడిపించుకోని ఆయన, అదే నీ ఎంట వస్తుంది చచ్చిపోయినప్పుడు. ఏంది అవునా, చచ్చిపోతే పచ్చబొట్టు వస్తుందా ఎంట? అవునా సరేలే అనుకొని. కానీ మన మనసులో లోపల ఒకటి ఉంది, ఏందో తప్పు చెప్తున్నారు వీళ్ళు, అందులో పొరపాటు ఉందని చెప్పి లోపల అంతరాత్మ నాకు చెప్తుంది. ఏంది వాళ్ళు చెప్పేది ఏదో కొంచెం రాంగ్ అని చెప్పి నాలో కొంచెం స్వరం వినబడుతుంది. ఏమని? చచ్చిపోయినప్పుడు ఏమొస్తుంది, పచ్చబొట్టు పొడిపించుకో అని ఒకరు అంటారు. ఇంకొకరు ఏమంటారు, చచ్చిపోయినప్పుడు ఎంత ఆరు అడుగులు భూమి నీకు అంతే అని అంటారు. మీరు అన్నీ చెప్పినట్టు వస్తాయో రావో నాకు తెలియదు, కానీ మనం చేసిన మంచి క్రియలన్నీ మన ఎంట వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. అవన్నీ రావు మన ఎంట. మన ఎంట వచ్చేటివి ఏంటో తెలుసా? నువ్వు ఏం మంచి చేసినావో ఆ మంచి అంతా నీ ఎంట వస్తుంది. నువ్వు ఏం మంచి మంచి కార్యాలు చేసినావో, దేవుని కొరకు ఏమేం చేసినావో, ఇవన్నీ నీతి కార్యాలన్నీ నేను వెంబడొచ్చి అవే సాక్ష్యం చెప్తాయి దేవుని ఎదుట. అదే అంటున్నాడు, లోకస్తులు నిరీక్షణ లేని వారిగా ఉన్నారు. అంటే వాళ్ళకి ఏం తెలీదు, పోయేటప్పుడు ఏం తీసుకుపోతాం, ఉన్నప్పుడు ఏం సంపాదించుకుంటాం అనేది ఏం నిరీక్షణ లేదు వాళ్ళకి. వాళ్ళకి ఏ నిరీక్షణ లేదు. చచ్చిపోతే మనకు పచ్చబొట్టు ఏంటో వస్తుంది, చచ్చిపోతే ఆరు అడుగులు, చచ్చిపోతే ఇంకేం రాదు, చచ్చిపోయి బతుకుతే పిల్లిలాగానో పోయి సీమలాగానో కుక్కలాగానో, తప్పులు చేసినోడు కుక్కలాగా పుడతాడు, మంచి చేసినోడు మనిషిలాగా పుడతాడు అని ఏడువో రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ దేవుడు దాన్ని ఒప్పుకో, దేవుని గ్రంథం అది సెలవేయడం లేదు. దేవుని గ్రంథం ఏం మాట్లాడుతుంది? చనిపోయిన వాడు మరలా పుడతాడు. ఎట్లా పుడతాడు? నరకంలో పుడతాడా, పరలోకంలో పుడతాడా? ఇవి రెండే చెప్తుంది బైబుల్. పుట్టినవాడు గిట్టక తప్పదు అంటారు కదా, అంతే కదండి. పుట్టినవాడు గిట్టక తప్పదు, మరణించిన వాడు జన్మించక తప్పదు అంటారు వాళ్ళు. బైబిల్ కూడా అదే చెప్తుంది. ఏమంటున్నాడు? మరణించిన వాడు జన్మించక తప్పదు నాయనా. అయితే జన్మించేది ఎక్కడ? పరలోకంలో జన్మిస్తాడా లేదా నరకంలో జన్మిస్తాడా? అది ఎక్కడ నిర్ణయించబడుతుందంటే తన కంఠంలో ఊపిరి ఉన్నప్పుడే నిర్ణయించడం జరుగుతుంది. హల్లెలూయా. ఆ ఊపిరి ఉండంగానే నీ నిరీక్షణకు ఆధారమైన యేసు ప్రభు, ఆ పరమాత్మ పంపించిన యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే ఆ పరమాత్ముడు అనుగ్రహించే రక్షణ పొందుకొని ఆ పరమాత్మలో మనం కలిసిపోయి నిత్య జీవంలోకి ప్రవేశిస్తాం. హల్లెలూయా.
ప్రభు ఏమంటున్నాడో తెలుసా? క్రీస్తునందు ఎవరైనా చనిపోతే, ప్రభునందు విశ్వాసం ఉంచి ఎవరైనా చనిపోతే మీరు దుఃఖపడకండి. క్రీస్తునందు ఎవరైనా చనిపోతే మీరు దుఃఖపడకండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె. ఎవరు నిరీక్షణ లేని వాళ్ళు? రక్షణ లేనివారు, నిరీక్షణ లేనివారు. వాళ్ళ వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారి గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు అంటూ ఏమంటున్నాడు? యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల, యేసు చనిపోయి తిరిగి లేచినాడా లేదా? లేచాడు. ఆయన చనిపోయాడు, మరలా తిరిగి లేచాడు. నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. యేసు ప్రభు తిరిగి లేచినాడంటే నిశ్చయంగా ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు కూడా తిరిగి లేస్తారు. కాబట్టి మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నది ఏమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించుచున్న వారి కంటే నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. హల్లెలూయా. ప్రభు ఎట్లా దిగి వస్తాడంట? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగి వస్తాడు. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకంగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఈ మాట నాతో చెప్తారా? మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఇదే మన నిరీక్షణ. హల్లెలూయా. ఈ ఇల్లు ఇడిచిపెడితే ఇంకో ఇంటికి పోతాం, అంతే కదండి. ఇప్పుడు ప్రపంచంలో చుట్టాల ఇంటికి పోతాం, బంధువుల ఇంటికి వేరే ఊర్లోకి వెళ్ళిపోతుంటాం, వేరే దేశానికి కూడా పోతాం, వేరే ఊర్లకు కూడా పోతాం. కానీ పోయినప్పుడు మన మనసులో ఏముంటుంది తెలుసా? మనం వేరే ఊరికి పోయినాం అనుకోండి, మన మనసులో ఒకటి ఉంది, మళ్ళీ తిరిగి ఇంటికి, అంతేనే కదండి. ఎంత పెద్ద భోజనాలు పెట్టినా, ఎంత పెద్ద హోటల్లో మంచం వేసినా, ఎంత పెద్ద హోటల్లో తిండి మంచి మంచి భోజనాలు తిన్నా, ఎంత పెద్దగా ఉన్నా కూడా మరలా ఏముంది, రెండు రోజులు మన ఇంటికి మనము, మనకు చిన్న గుడిసె ఉన్నా కూడా మన ఇంటికి మనం పోవాలనిపిస్తుంటుంది. హల్లెలూయా. ఉన్నది చిన్న కొట్టమే, ఉన్నది చిన్న మంచమే, అయినా సరే ప్రపంచంలో ఎక్కడికి పోయినా మహాపరిశుద్ధ ఆ మహా గొప్ప గొప్ప స్థలాలకు పోయినా అక్కడికి పోతే ప్రశాంతంగా అనిపిస్తుందని అక్కడే ఉంటామా? లేదు, మనకున్న ఆ చిన్న గుడిసెకి చేరాలనుకుంటాం, మరలా మన ఇంటికి రావాలనుకుంటాం. హల్లెలూయా. దేవుడు చెప్తున్నది ఏంటంటే, మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాము, మరలా ఎక్కడికి పోతాం? మళ్ళా సదాకాలం మన ఇంటికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. వచ్చింది అక్కడి నుంచే, చనిపోతే మళ్ళీ తిరిగి అక్కడికే మన ఇంటికి మనం వెళ్ళిపోతాం, దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. అది మన నిరీక్షణ. ఇట్టి నిరీక్షణ గలవారమై మీరు దుఃఖపడకుండా నిమిత్తం ఈ మాటలు మీతో చెప్తున్నాను అంటున్నాడు ప్రభు. పౌలు ఇదే అంటున్నాడు.
మీరు దుఃఖపడకుండా నిమిత్తం ఈ మాటలు మీతో చెప్తున్నాను. కాబట్టి దేవుడు అనుగ్రహించే ఆ రక్షణ లేని వారికి ఏం లేదంటే నిరీక్షణ లేదు. సదాకాలం దేవునితో ఉంటామనే నిరీక్షణ ఇంకా వాళ్ళకి లేదు. దేవుని దగ్గర నిలబడినప్పుడు ఆయన తీర్పు ఎట్లుంటుందో మనకు తెలియదు. హల్లెలూయా. జీతం ఇస్తాడు. మనం చేసే ప్రతి పనిని బట్టి ఆయన జీతం సిద్ధపరిచినాడు. త్వరగా వచ్చుచున్నాను, ప్రతి వానికి ఇవ్వడానికి నా దగ్గర జీతం ఉంది. వాని వాని క్రియల చొప్పున నా దగ్గర జీతం సిద్ధపరిచినాడంట. ఆ జీతం మనందరం కూడా తీసుకోవాలా. దేవుని పని చేసి జీతం తీసుకోవాలా. దేవుని మాట విని మనం జీతం తీసుకోవాలా.